వీళ్ళని తీసుకొచ్చాను చూడు.
సూపర్, ఫెంటాస్టిక్, అదిరిందిరా ఫిగరు.
మహాపతివ్రతల్ని ఫిగర్ గిగ్గర్ అన్నావంటే కిడ్నీలు పోతాయి. వెనకటికొకతి గోచి పెట్టుకున్నోడల్లా నా మొగుడందంట, అలాగుంది నీ కథ. ఈ అమ్మాయి పండన్న లవరు, పేరు ఇలియానా. ఫ్యామిలీ అంతా ఉప్మా తింటూ బతికేస్తున్నారు.
ఒరేయ్, నువ్వు చెప్పేది ఏమిటో ఏమీ అర్థం కావట్లేదురా, మెంటల్.
అన్నా నేను చెప్తానా, ఈ అమ్మాయి నా లవరు. మా ఇద్దరి పెళ్లికి వీళ్ళ ఇంట్లో ఒప్పుకోపోతే ఇంట్లో చెప్పకుండా పారిపోయి వచ్చేసింది. ఇక్కడ సేఫ్టీగా ఉంటుందని అన్న చెప్తే నేనే తీసుకొచ్చాను.
అదే
మరి ఆ అమ్మాయి ఏమైందిరా?
అది నేను వాళ్ళు కొడుతుంటే అన్నను కొట్టి అమ్మాయి తప్పించుకుంది. ఈ విషయం జయబాయ్ కూడా తెలియదు. అమ్మాయి ఇక్కడే ఉంది అనుకుంటున్నారు.
మరి అమ్మాయి ఎక్కడుందో వెతుకుతామంట్రా.
అలాగే అన్నయ్య,
వెళ్ళండి. హలో
జగ్గుబాయ్, జయబాయ్ మీటింగ్ ఏర్పాటు చేయమన్నాడు. మన మామూలు మీటింగ్ ప్లేస్కి వచ్చేయండి.
మీటింగ్?
ఎవర్రా అమ్మి? మనం కూడా ఒక దుప్పల దొరిని పెట్టుకొని ఉండొచ్చునే.
నువ్వు నాకు నచ్చావురా.
నువ్వు కూడా నాకు నచ్చినావే.
నీకు మా అన్న తప్ప అందరు నచ్చుతారు.
ఏ చూప్రే.
ఏమ్రా, నువ్వు మా దగ్గర ఉండే ఆ అమ్మిని లేపకపోతావా?
నాకు డబ్బిస్తే ఏమైనా చేస్తాను. నువ్వు అను, ఆ లావని ఎత్తుకొచ్చేస్తా.
నీకు అవకాశం లేదు, అన్న పిల్లం ఎప్పుడో జంపు.
రే, నువ్వేమో పెద్ద హీరో అయినట్టు ఫీల్ అవుతాండావే, మందిని ఏడబడితే ఆడ కొరుకుతాండావంట.
అవునరా, నేను హీరోనే.
గురు, బయట బయట బయట.
ఏమి నీకేం భయం లేకుండా పోతుంది? జయాభాయ్ అంటే ఎవడో తెలియదని చెప్పినాడంటనే.
అబే ఓ జయాగాడంటే వాడికే కాదు నాకు కూడా తెలియదు. ఎవడ్రా కొత్తంగాడు?
అన్నా, ఈ తొక్కల మీటింగ్ ఏడో నాకు అర్థం కావట్లేదు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు ఉన్నారు. నువ్వు అను, నేను వెంటనే పారిపోతాను.
పారిపోతాను కూడదురా, ఏసేస్తా ఏసేస్తా.
ఏంద్ర ఏసాడిది? నిన్నగాక మొన్నొచ్చిన బచ్చాగాళ్ళు
ఎప్పుడు వచ్చామన్నది కాదురా ముఖ్యం, ఎక్కడ కొరికామన్నది ముఖ్యం.
ఏంద్ర కొరికేది నా కాయ? వా ఎమ్మిని కొరుకు. పుట్టేగాడా గబ్బు నా కొడక, పోలీసు వాళ్ళు అనుకుని ఉరుకులాడితేమే.
రేయ్, ఈసారి మాత్రం ఆ అమ్మాయి తప్పించుకోకూడదు.
పండు, పండు, ఏంటి ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ?
కనపడతలేదా? పని చేస్తున్నాను.
ఇలాంటి వెధవల దగ్గర పనిచేసేవాడివి మమ్మల్ని అందరినీ ఎందుకు మార్చావు?
సువర్ణ, విషయం తెలియకుండా మాట్లాడుకో. జరిగింది ఏంటంటే,
నాకంతా తెలుసు. నిన్ను ఇష్టపడ్డాను కదా అని నేనేం చేసినా ఊరుకుంటుందనుకుంటున్నావేమో. చూడు, చావనైనా చస్తాను గాని ఇలాంటి వెధవల దగ్గర పనిచేస్తే ఒప్పుకోను, గుర్తుంచుకో.
సువర్ణ,
నువ్వు ఉండరా, నేను మాట్లాడతాలే.
పండనా, మమ్మల్ని అన్నిసార్లు వెధవల్ని చేసి వెళ్ళిందే ఎవరు ఆ అమ్మాయి?
నన్ను చేసుకోవాలనుకున్న అమ్మాయి.
మరి మన ఇంట్లో ఉన్న ఇలియానా?
నేను చేసుకోవాలనుకున్న అమ్మాయి.
అంత కన్ఫ్యూజింగ్గా ఉందే, ఏ విధమని అడగాలి? అనయా అనయా
ఏరా అమ్మాయి దొరికిందా?
అది సరే, కానీ నువ్వు నువ్వు చేసుకోవాలనుకుంటున్న అమ్మాయిని చేసుకుంటావా, లేకపోతే నిన్ను చేసుకోవాలనుకుంటున్న అమ్మాయిని చేసుకుంటావా?
ముందు నీ మీద చేయి చేసుకుందాం అనుకుంటున్నా. పోరా, ముందు అమ్మాయి ఎక్కడ ఉందో వెతకండి.
ఎటు ఎటు ఇటా?
పోడే ఇటో రాస్కెల్స్.
ఇంకా లాభం లేదురా, జరిగిందంతా మీ చెల్లి చెప్పేద్దాం అనుకుంటున్నాను.
ఒరే, దాని గురించి తెలియక ఇలా మాట్లాడుతున్నావు. అది చెడ్డీలేసుకుని అమ్మ నాన్న ఆడుకునే రోజుల్లో ఓ కుర్రోడు తనతో ఆడుకుంటాను రమ్మని పిలిచాడు. సరే అని ఇది వెళ్ళింది. తీరా వెళ్ళేసరికి వాడు రాకపోయేసరికి కోపం వచ్చి వాడి ఇంటికి వెళ్ళి వాడిని బయటికి పిలిచి ఓ ఇటుకి రాయి తీసుకుని బెడేల్ మన నెత్తిమే కొట్టింది. దాంతో వాడు శ్మశానానికి, ఇది ఏడేళ్ళు బోస్టన్ స్కూల్కి వెళ్ళింది. చూడు, అలా పొదునెక్కిన బ్లేడ్లా పెరిగిన నా దొంగ నా చెల్లితో నువ్వు నిశ్చితార్థం దాకొచ్చావు. ఇప్పుడు సడన్ గా జరిగిన విషయం చెప్పేసావనుకో, అప్పుడు నా చెల్లి పండు పర్లేదు పండు, ఎస్ఐ కట్టాల్సిన డబ్బులు నేను కడతాను, మీరిద్దరు ఏ ఊటియో కొడైకెనాల్ వెళ్ళి చేసుకోండి అంటుందనుకున్నావా? ఇద్దరిని కలిపి పొడిచేస్తుంది. ఇదిగో, పరిస్థితులు సర్దుమణిగే వరకు మీరు కామ్గా ఉండండి, జరగాల్సింది నేను చూసుకుంటాను. ఎక్కువ ఆలోచించుకుని నడవండి.
పద.
రండి రవికర్మ గారు రండి, ఆహ్వానం ఆహ్వానం రండి.
What is this?
అమ్మో,
ఇదేంటే మాకు welcome చెప్పడానికి రెడ్ కార్పెట్ ఏర్పాటు చేయలేదటే.
అదా, రెడ్ కార్పెట్లంతా రెడ్ లైట్ ఏరియాలో ఫంక్షన్ ఉంటే అక్కడ పంపించారట. మీరు బొమ్మ దించగానే నేను మిమ్మల్ని డైరెక్ట్ గా అక్కడికే తీసుకెళ్తాను, రెడ్ కార్పెట్ మీద.
ఏంటి రెడ్ కార్పెట్ అక్కడ ఏర్పాటు చేసినావా?
అవును.
సర్నే.
అన్నా ఈడోడానా?
నోర్ముయ్. ఆయన ఎవరు అనుకుంటున్నావు? రవి కర్మ అని గొప్ప పెయింటరు. తన చేత్తో దింపని ఫిగర్ లేదు.
ఓ బ్రోకరా?
నోర్ముయ్, బయటకెళ్ళండి బయటకెళ్ళండి. సార్,
ఎవరన్నా ఇతను?
ఈయన రవి కర్మ అని గొప్ప పెయింటరు.
ఆహా,
నన్ను కొట్టించి తప్పించుకున్న ఆ పిల్ల నాకు పాటలు పాటలుగా గుర్తుకొస్తుంది. నాకు గుర్తుకొచ్చే పాటలు ఈయనకి చెప్తే ఆయన బొమ్మ ఇట్టే గీసేస్తాడు, మనం ఆ పిల్లని అట్టే పట్టేసుకుంటాము. అయ్యా, నీకేంటలా చెమటలు పడుతున్నాయి?
అదా, గాలి అడక.
ఆ కరెక్ట్ కరెక్ట్. సరే, నువ్వు వెళ్ళి కాఫీ పట్టరా ఇద్దరికి.
సరే, అలాగే.
రవికర్మ గారు, మొదలెడదామా? ఇంకా చెప్పందే ఏం గీస్తున్నారు?
చెప్పుకో.
ఆ ఆమె కళ్ళు ఆకాశంలో నక్షత్రాలు.
ఏంటి అంత చిన్నవా?
ఆ ముక్కు కరెక్ట్ గా గీస్తున్నావా?
నువ్వు కరెక్ట్ గానే చెప్తున్నావా?
నేను కరెక్ట్ గానే చెప్తున్నాను. నువ్వు కరెక్ట్ గా గీయకపోయావనుకో నీకు కరెంట్ పెట్టవలసి వస్తుంది. అర్థమైందా?
అయ్య బాబు, ఆ బొమ్మ అయిపోయినదే.
హలో అన్నయ్య, మనకు కావాల్సిన ఫిగర్ దొరికింది.
ఆ చెప్పరా తమ్ముడు. ఆ అలాగా? రే పండు, తిప్పురా బండి.
అన్నా.
ఎక్కడ్రా ఎక్కడ్రా అమ్మాయి తెచ్చారా?
అన్నయ్య బొమ్మ గీయించాను చూడు.
ఆ
వాడికి ఏంటంటే
<laughs> బొమ్మ చూశాడుగా, అమ్మాయి అందానికి అన్న తల తిరిగిపోయింది, అందుకే తల బాదుకుంటున్నాడు.
వేసింది ఎవరు?
చెప్పింది ఎవరు?
ఈడేంట్రా మన ఇంట్లో ఉన్న అమ్మాయి బొమ్మ గీయించాడు?
అదే అన్న, నీకు తెలుసు కదా పాపం కొద్దిగా మెంటల్.
ఇంట్లో ఉన్న అమ్మాయ్యా? కరెక్టే. ఒరే రవి కర్మ, ఏంట్రా నాకు ఈ కర్మ, ఈ అమ్మాయి బొమ్మ గీసావు?
నాన్నటి చేసినానా? నువ్వెవరిని చెప్తా వాళ్ళని గీసినానా?
నానేటి చెప్పినాను? ఇంట్లో ఉన్న అమ్మాయి బొమ్మని గీయమని చెప్పినానా?
చెప్పలేదంటే పేసి ఇలాగ ఉంటుంది, కళ్ళు ఇలాగ ఉంటాయి, పోలికలు చెప్పలేదా?
ఏంట్రా ఆడు చెప్పేది, నువ్వు గీసేది నీ అబ్బా.
అయ్య బాబాయ్, ఇదేంటిదే మధ్యలో నాన్న దొరికిపోయానంటే.
ఒక్క ఏటు వేసేయండి కొడుకులు. నువ్వు కూడా పోయి కొట్టురా.
రేయ్ రేయ్ జయాబాయ్ ఆగరా, ఆగరా జయాబాయ్, కొరుకుతా రా.
అమ్మో ఈడొస్తాడా రావు, ఏడబడతాడు కొడుకుతాడు గబ్బునా కొడుకు.
రేయ్ చంపేస్తాను రై సార్ వచ్చారంటే జస్ట్ శాంపుల్ ఇచ్చేయండి రా, శాంపుల్.